హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన సారంగపాణి జాతకం, మలయాళ మూవీ జింఖానా, కళ్యాణ్ రామ్ నటించిన అర్జున సన్నాఫ్ వైజయంతి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరిచాప్టర్ two, Kollywood star hero Ajit Kumar నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ, బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్ movies ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన లేటెస్ట్ మూవీ సారంగపాణి జాతకం మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం అయితే జోరైతే చూపించలేకపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే తొంభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. రెండో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో యాభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే అరవై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే ముప్పై మూడు లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే టోటల్ ఆంధ్రాలో అయితే ఈ మూవీ రెండు రోజుల్లో ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే ఎనభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా మూడు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళంలో సూపర్ హిట్ అయిన మూవీ ఇప్పుడు తెలుగులో రీమేక్ అయి జింఖానా మూవీగా రిలీజ్ అయింది. ప్రేమలతో మంచి ఇమేజ్ తెచ్చుకున్న యంగ్ హీరో నప్లేస్ తాజాగా జింఖానా మూవీతో తెలుగు ప్రేక్షకులను పలకరించడానికి వచ్చారు. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా రిలీజ్ అయిన అన్ని సినిమాల్లో కూడా ఈ మూవీ కొంచెం బెటర్ కలెక్షన్ అయితే సాధించిందని చెప్పాలి. ఈ రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎనభై లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే నలభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. రెండో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ ఎనభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే నలభై లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన latest movie Arjun son of Vyjayanthi movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం అయితే జోరైతే చూపించలేకపోతుంది. మూవీ మొదటి వారం ఎలాగోలాగా కంప్లీట్ చేసుకుని రెండో వారంలోకి అడుగు పెట్టగా సినిమా ఎనిమిదో రోజు కొత్త సినిమాలతో పోటీ అవటంతో ఈ మూవీకి థియేటర్లు అయితే చాలా వరకే కోల్పోయిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ తొమ్మిదో రోజు పదిహేడు లక్షల రేంజ్ లో షేర్ ని అలాగే ముప్పై ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై లక్షలలో షేర్ ని అలాగే నలభై లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో రెండు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, స్టేట్లు అయితే కోటి దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే మూడు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో అయితే ఆరు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ ని అలాగే పన్నెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై ఏడు లక్షల దాకా షేర్ ని, ఓవర్సీస్ అయితే యాభై ఎనిమిది లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఏడు పాయింట్ యాభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అలాగే పద్నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్నాలుగు పాయింట్ నలభై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేసరి చాప్టర్ టూ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాకుని సొంతం చేసుకోగా మొదటి వీకెండ్ లో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేయగా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి చేతులు ఎత్తేసింది. ఈ వారంలో ఈ మూవీ అతి కష్టం మీద నలభై ఆరు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా మూవీ తొమ్మిదో రోజు యాభై లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే డెబ్బై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ వారంలో ఈ మూవీ నలభై ఆరు పాయింట్ పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఎనిమిదో రోజు నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక తొమ్మిదో రోజు ఈ మూవీ ఏడు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ యాభై ఎనిమిది పాయింట్ పది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే డెబ్బై ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా తొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొంభై రెండు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా రికవర్ చేస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie good bad ugly movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ అయితే సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. వీక్ లో అడుగుపెట్టిన ఈ మూవీ రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. తమిళనాడులో అలాగే ఓవర్సీస్ లో అయితే మంచి జోరుని చూపిస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. పదిహేడు రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కలెక్షన్లు అయితే సాధించలేకపోయినా గానీ కొంత షేర్ అయితే సాధిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఆరు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అలాగే మూడు పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి తెలుగు రాష్ట్రాల్లో ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో మంచి కలెక్షన్లు సాధిస్తూ దూసుకుపోతుండగా ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పదిహేడు రోజు మూడు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే తమిళనాడులో నలభై ఆరు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఆరు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పద్నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఆఫ్ ఇండియాలో అయితే రెండు పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే అరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నూట పదహారు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని పది లక్షల రేంజ్లో ప్రాఫిట్ని అయితే సొంతం చేసుకుంది. వచ్చే కలెక్షన్లన్నీ ప్రాఫిటే కాబట్టి ఎలాంటి ప్రాఫిట్తో ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని మొదటి వీకెండ్లో ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ పదిహేడో రోజు నలభై లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే యాభై ఐదు లక్షల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మూవీ మొత్తం మీద పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే టోటల్ ఇండియాలో ఎనభై ఏడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే నూట తొమ్మిది కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పన్నెండు కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.